ఆన్ చేయండి. రండి.
Ado badana. Badana
Prabhunandu దేవుని వీక్షిస్తున్న దేవుని పిల్లలారా,
అడ్డంగా.
దేవుని మహాకృపలో ప్రతి నెల సేవకులుగా ప్రియులు దేవుని సేవకులు యోహాన్ రాజు గారు, నేను కూడా దేవుని ప్రేమను జ్ఞాపకం చేసుకుని అది చిన్నగానో కొద్దిగానో పంచాలన్న ఉద్దేశంతో ఈ ప్రతి నెల కూడా ఏదో ఒక కార్యక్రమం చేయటానికి దేవుడు కృప చూపుతున్నాడు. ఈ నెలలో ఈ మధ్యాహ్నపు వేళలో కొందరికి ఈ విధంగా భోజనాలను పంచడానికి ఈ భీమవరం పట్టణంలో కొన్ని ప్రాంతాల్లో మేము ముందుగానే తిరిగి చూసాం. ఆయా ప్రాంతాల్లో భోజనం లేక, నిలువ నీడ లేక ఉంటున్న వారికి ఏదో చిన్నగా ఈ భోజనం చేసే సమయానికి వారిని జ్ఞాపకం చేసుకుని భోజనాలు, వాటర్ బాటిళ్ళు వారికి పంచడానికి నేటి నెలలో, నేటి దినాన్ని దేవుడిచ్చిన ఈ కృపను బట్టి ఎంతగానో సంతోషిస్తున్నాం. అలాగే చూస్తున్న మీరు కూడా మీకు ఇచ్చిన కృపలోంచి అనేక మందికి సహాయం చేయటానికి, దేవుడిచ్చిన పరిశుద్ధ గ్రంథ వాక్యాలను మీ ద్వారా కూడా నెరవేర్చడానికి సిద్ధపడండి. ఆకాశం నుండి చూస్తున్న దేవుడు ఆనందిస్తాడు. మీ వ్యక్తిగత జీవితాల్లో, మీ కుటుంబాల్లో ఆ ఆకాశాన్ని ఇప్పి పట్టరాని దీవెనలు మీకు అనుగ్రహిస్తాడు. ఇటువంటి కార్యాలు చేయటానికి మాకును, ఈ వీడియో చూస్తూ ఈ మాటలు ఆలకిస్తున్న ప్రతి ఒక్కరికి పరిశుద్ధాత్మ దేవుని సహాయము నిండుగా మెండుగా అనుగ్రహింపబడును గాక.
ఆమేన్.